రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఇక్కడ తాడేపల్లిగూడెం గుంపుల సత్యకృష్ణ గారి యొక్క ఆహ్వానం మేరకు విచ్చేయడం జరిగింది. ఈ నెల డిసెంబర్ పదిహేనవ తేదీన గుంటూరు నల్లపాడు గ్రామంలో జరుగుతున్న జరగనున్నటువంటి మాల అఖిల భారత మాల సంఘాల జేఏసీ సభ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. దయచేసి ప్రతి ఒక్క మాలబిడ్డ మాలవైతే కదలిరా అనే ఒక నినాదం కూడాను దీన్ని ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మాలబిడ్డ కూడాను ఇది మన సొంత ఇంటి యొక్క సమస్యగా భావించి ప్రతి ఒక్క మాలబిడ్డ కదిలి రావాలని చెప్పేసేసి ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాను. ఇది మన యొక్క ఆత్మగౌరవానికి సంబంధించింది. మనము మన యొక్క పోరాటాన్ని మనం చేసుకోకపోతే ఎవరు వచ్చి మన కోసం చేయరు. మనం ఇప్పటివరకు చాలా మంది కోసం మనం ఎన్నో పోరాటాలు చేసాము. ఇది మన కుటుంబం గురించి చేస్తున్నటువంటి మొట్టమొదటి పోరాటం. ఇది ప్రతి ఒక్క సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి చేస్తున్నటువంటి పోరాటం. మనం తెలంగాణలో ఏదైతే జరిగిందో దాన్ని మించినటువంటి విధంగా ఇక్కడ కూడా చేయాలని చెప్పేసి కోరుతున్నా. తెలంగాణలో ఉన్నటువంటి మాలలు అతి తక్కువ మంది, ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి దానికన్నా కూడా అతిగా చేయాలి, ఎక్కువ చేయాలి. అండ్ మందకృష్ణ మాదిగ యొక్క నోరు మూపించాలి, దీనికి ఆద్యం పోస్తున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క నోరు కూడా మూయించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ముప్పై సంవత్సరాల నుంచి దొబ్బి తింటున్నారు దొబ్బి తింటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అది కూడా సభా వేదికగా ఎవరు దొబ్బి తిన తింటున్నారో ఎవరు తినట్లేదో అది కూడా మనం తెలియచేయాలి. ప్రతి ఒక్క మాలజాతి బిడ్డలకి మాదిగలు కూడా తెలియచేయాలి. మా యొక్క పోరాటం మాదిగల మీద కాదు, ఎంఆర్పిఎస్ మీద, మందకృష్ణ బ్యాచ్ మీద మా యొక్క పోరాటము. ఎందుకనంటే అతను ఈ యొక్క వర్గీకరణ అనేటువంటి వాదాన్ని బిజినెస్గా అతను చూపించి ఇప్పటివరకు ఎన్నో ఆస్తులు కూడబెట్టుకున్నాడు. అతని ఆస్తుల లెక్కలన్నీ కూడా తీసి మాదిగ సోదరులు ఎవరైతే ఉన్నారో మీరంతా కూడా పంచుకున్నా సరే మీ కుటుంబాలన్నీ కూడా మంచి స్థాయిలోకి వెళ్ళిపోతాయి. ఇన్ని సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఆయన ఏం బిజినెస్ చేశాడు, ఏం వ్యాపారాలు చేశాడో ఏమో తెలియదు, ఏ రాజకీయ గద్దెలు ఎక్కాడో తెలియదు, అన్ని వేల కోట్లు ఎలా సంపాదించుకున్నాడో, ఏడు తరాలు తిన్నా కూడా తరగని ఆస్తి ఆయన దగ్గర పెట్టుకొని సంపన్న మాలలు అని చెప్పేసేసి మాలలు అంటున్నారు. నిజమే, మాలలు సంపన్న మాలలే. ఎందుకంటే పెద్ద మనసు ఉంది మాలలకి. మాలలు ప్రతి ఒక్కరి యొక్క సమస్య మీద పోరాడతారు, ఎన్నో సమస్యల మీద పోరాడుతారు. ఈవెన్ మాదిగ సోదరుల యొక్క సమస్యల మీద కూడా మాలలే పోరాడుతున్నారు. అది మీకు తెలుసు. కారం చెడు విషయంలో ప్రతి ఒక్క మాదిగ సోదరులందరికీ తెలుసు. కాబట్టి మందకృష్ణ మందబుద్ధిని మీరు కూడా ప్రశ్నించి ఈ యొక్క వర్గీకరణకు వ్యతిరేకంగా మీరు కూడా ధ్వజమెత్తాలి. ఎందుకంటే వర్గీకరణ వల్ల ఒక మాలలే కాదు, మాదిగలు యాభై ఏడు ఉపకులాలు మొత్తం అన్ని యాభై తొమ్మిది ఉపకులాలు అన్నీ కూడా యావత్తు ఇబ్బందికర పరిస్థితులు రావచ్చు. ఎందుకంటే రిజర్వేషన్ ఎత్తేయాలి అనే ఒక నెపంతోనే రాజకీయ నాయకులు కుట్ర పన్ని ఈ మందకృష్ణను ఒక పావుగా వాడుకుంటూ అతని ద్వారా చేయిస్తున్నారు. వాటన్నిటిని కూడా కట్టుబెట్టి మనమంతా కూడా ఐక్యత ఉండి ఏ యొక్క నాకు అతనితో పడదు, నాకు ఇతనితో పడదు అని చెప్పి కాకోకుండా ప్రతి ఒక్కరు కూడాను ఐక్యతతో ఆ యొక్క మీటింగ్ని సక్సెస్ చేయాలని చెప్పేసి ఒక మాల సోదరిగా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులకి సోదరికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
జై భీమ్.